Hello అండి, చాలా సింపుల్గా టేస్టీగా ఉండే చుక్కకూర చట్నీ ఎలా ట్రై తయారు చేసుకోవాలో రెసిపీ అయితే చూసేద్దాం మరి. సో ముందుగా ఇక్కడ స్టవ్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇందులోకి హాఫ్ కప్పు శనగిత్తనాలు అయితే వేయించుకోవాలి. కొంచెం ఒక స్పూన్ ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసేసి కొంచెం అట్లా వేయించుకొని పక్కకి తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదారు, టమోటా ఒకటి చిన్నగా తరిగేసుకొని వేసేసుకోవాలి. అలాగే చింతపండు కొంచెం. ఇవి బాగా వేయించుకొని వీటిని కూడా పక్కకు తీసేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఇక్కడ ఆనియన్ కూడా వేసుకోండి, లేదంటే సైడ్కి చట్నీ వేసుకున్నాక మళ్ళీ అయినా కానీ పచ్చి ఆనియన్స్ అయినా వేసుకోవచ్చు. వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేశానండి ఇక్కడ, అవి కూడా వేయించుకొని చుక్కకూర కొంచెం కొత్తిమీర ఇవి బాగా వాష్ చేసుకొని రెండు మూడు సార్లు వీటిని కూడా ప్యాన్లో వేయించుకోవాలి. ఇది ఇలా బాగా మగ్గాక స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలన్నమాట. సో ఇది బాగా మగ్గిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ జార్లోకి ముందుగా వేయించుకున్న అన్ని పచ్చిమిర్చి, టమోటా ఇవన్నీ కూడా వేసుకొని, అలాగే పల్లీలు కూడా వేసుకొని ఈ చుక్కకూరను కూడా ఇందులోకి వేసేసుకొని సరిపడా సాల్ట్ అయితే వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు మీకు పచ్చి ఆనియన్స్ అయినా కానీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏం యాడ్ చేయలేదండి, మీకు కావాల్సింటే యాడ్ చేసుకోవచ్చు. సో ఆలూ ఫ్రై సింపుల్గా ఇలా చట్నీ చాలా బాగుంటుంది టేస్ట్. సో మీకు కూడా నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.